సింగయ్య కేసులో కీలక మలుపు, మాజీ సీఎం జగన్పై కేసు నమోదు. గుంటూరు జిల్లా ఏటుకూరు రోడ్డులో జూన్ పద్దెనిమిదిన జరిగిన ఘటన సింగయ్య మృతి కేసులో కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహా మరికొందరిపై కేసు నమోదైందని గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఘటన జరిగిన ప్రదేశంలోని సీసీటీవీ ఫుటేజ్, డ్రోన్ దృశ్యాలు, అక్కడ ఉన్నవారి వీడియోలు పరిశీలించామని, వాటి ప్రకారమే సింగయ్య జగన్ కారు కింద పడినట్లుగా స్పష్టంగా కనిపించిందని ఆయన తెలిపారు. ఈ ఆధారాల ఆధారంగా కేసులో మార్పులు చేసి జగన్తో పాటు డ్రైవర్ రమణారెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి, పేర్ని నాని, విడదల రజనీలపై కూడా కేసులు నమోదు చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతున్నట్లు సమాచారం.